హలో నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే పదరా అంగడికి వెళ్దాం కూరగాయలు అమ్ముకొద్దాం అని చెప్పేసి అన్నది. సరే అని చెప్పేసి ఎంతైతే వచ్చి కూర్చున్నాను. పావు కిలో మిర్చి వచ్చేసి ఇరవై రూపాయలకి ఇస్తుంది, అర్ధ కిలోకి ముప్పై రూపాయలకి ఇస్తుంది, మరి అన్యాయంగా. మరి ఈ గోకరకాయ వచ్చేసి పావు కిలో ఇరవైకి ఇస్తుంది, అర్ధ కిలో నలభైకి ఇస్తుంది. అది మాత్రం తక్కువకి ఇవ్వట్లేదు. ఒక ఆంటీ అయితే కొంటుంది. అర్ధ కిలో మిర్చి కొన్నది ముప్పై రూపాయలకి. అలాగే ఇగో ఈ పక్కనున్న ముసలామె కేజీ టమాటా నలభై రూపాయలకి అమ్ముతుంది. చూడండి ముసలామె గ్రేట్ కదా ఈ ముసలామె ఒక్కటి. అట్నే ఊరు మొత్తం అంగడికి వస్తారు ఫ్రెండ్స్. ఊర్లో చాలామంది వస్తారు. అలాగే అంగడికి మొత్తం ఇంకా పబ్లిక్ అయితే రాలేదు, నేను ఇప్పుడే వచ్చినాము. వచ్చి అలా కూర్చున్నాం, ఇలా వస్తున్నారు పబ్లిక్. చాలా పబ్లిక్ అయితే వస్తున్నారు. ఒక అంగడి అయితే ఇలా ఉంది. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం వచ్చిన. ఇలా అంగడి జరుగుతుందంట ప్రతి వార వారం, జరిగిన ప్రతి ఊరికి వెళ్ళి అమ్ముతుంది. ఈ భయ్య సమోసాలు అయితే అమ్ముతుండు, చాలా బాగా అమ్ముతున్నాడు, ఎంబడే చేసి ఇచ్చేస్తుండు.